కుదిరితే పరిగెత్తు లేకపోతే నడువు అది చేత కాకపోతే పాకుతూ పో అంతేగాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకో ఉద్యోగం రాలేదని వ్యాపారం దెబ్బతిందని స్నేహితుడు ఒకడు మోసం చేశాడని ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలాగే ఉండిపోతే ఎలా దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతూ ఉంటే నువ్వు తలదించుకుంటే నీ తలరాత ఇంతి అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగలిగే సత్తా నీది అలాంటిది ఇప్పుడు వచ్చిన ఈ కాస్త కష్టానికే తల వంచేస్తే ఎలా సృష్టిలో చల్లమున్నది ఏది ఆగిపోకూడదు పారే నది వీచే గాలి ఊగే చెట్టు ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసి కసిగా ప్రవహిస్తుందే ఆ నెత్తురుతో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదు లే బయలుదేరు నిన్ను కదలివ్వకుండా చేసిన ఆ మానసిక బాధల సంఖ్యలను తెంచుకో పడ్డ చోటు నుండి పరుగు మొదలుపెట్టు నువ్వు పడుకునే పరుపు నిన్ను చేదరించుకోకముందే బద్ధకాన్ని వదిలేశాయి నీ అర్థం నిన్ను ప్రశ్నించకముందే సమాధానం వెతుక్కో నీ నీడ నిన్ను వదిలేయకముందే వెలుగులోకి వచ్చాయి మళ్ళీ చెప్తున్నా కన్నీళ్లు కారిస్తే కాదు చెమట చుక్కని చిందిస్తేనే చరిత్రను రాయగలవని తెలుసుకో చదివితే ఇవి పదాలు మాత్రమే ఆచరిస్తే అస్త్రాలు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ స్మార్ట్ రాజా సబ్స్క్రైబ్